Hi friends, welcome back to Sharmi vlogs. ఇది part 2 అండి. పార్ట్ 1 వచ్చేసరికి ఇక రిషి గురించి మనుకైతే తెలుసు. ఇక మను అయితే అప్పుడప్పుడు ఇక రిషి గురించి ఫోన్ చేసి తెలుసుకుంటూ ఉంటాడని చెప్పేసి ఒక వీడియో అయితే చేశాను పార్ట్ 1. అది ఎవరైనా చూడకపోతే చూడండి. ఇది పార్ట్ 2 అనమాట. ఒకరోజు ఇలానే ఇక మను అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటే ఇక వస్తారు వినేస్తుంది, ఏంటో చెప్పమని చెప్పేసి చాలా ఇబ్బంది పెడుతుంది. ఇక దాంతో రిషి గురించి చెప్తూ ఉంటాడనమాట. ఇక అమెరికాలో ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. తన తలకి చాలా పెద్ద గాయం అయితే అయ్యింది. ఆ గాయం తరగాలంటే ఇక్కడెక్కడా కూడా సరిగ్గా సర్జరీస్ ఎవరు లేరంట. అందుకని చెప్పేసి సజెస్ట్ చేశారు అమెరికా వెళ్ళాల్సిందే అని. అంటే ఇక నేనే తీసుకువెళ్ళేసి ఇక అక్కడ జాయిన్ చేశాను. ఆ తర్వాత మీ గురించి రిషి సార్ పర్సులో వస్తారా డిబిఎస్టీ కాలేజ్, ఇక కొన్ని రకాల కార్డ్స్ అవన్నీ ఫోన్లో చూశాను. ఇక దాంతో ఇక మీకు ఇక్కడ హెల్ప్ చేద్దామని ఇటు వచ్చాను. తను ఎవరో నాకు తెలియకపోయినా సరే తను చనిపోవడానికి ఒకలాగా ఆపదలో ఉన్నప్పుడు కూడా తన నోటి వెంట డిబిఎస్టీ కాలేజ్, డిబిఎస్టీ కాలేజ్ వస్తారా అనే ఈ రెండు మాటలే వచ్చాయి అనగానే చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉన్నారు, నేను చూస్తాను, నేను చూస్తాను, రిషి సార్ దగ్గరికి నేను వస్తాను అనేసి అంటూ ఉంటుంది. అమెరికా ఇప్పుడు వెళ్ళాలంటే కాలేజ్ ఇవన్నీ కూడా ఎలా అనేసి అంటూ ఉంటే ఇక అప్పటికి ఏమవుతుందంటే ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి. ఇక పేరెంట్స్ మీటింగ్ ఇదంతా కూడా అయిపోతుంది. ఇక ఆ తర్వాత కొన్ని గొడవలు అయితే జరుగుతాయి మను తండ్రి విషయంలో. ఇక అవన్నీ కూడా సర్దుకు మణిగిన తర్వాత ఇక మినిస్టర్ గారు ఈ మిషన్ ఎడ్యుకేషన్ ప్రాజెక్ట్ గురించి ఇక మీటింగ్ ఉందంటూ ఇంకొకసారి నువ్వు వెళ్ళి అక్కడ వాళ్ళందరికీ చెప్పాలి అన్నట్లుగా అయితే కొన్ని ఏరియాస్ అయితే చెప్తూ ఉంటారు. ఇక ఆయన పని మీదే నేను కూడా అమెరికా వెళ్ళొస్తానని చెప్పేసి ఇక అమెరికా దాకా వెళ్ళాల్సిన పని అయితే ఉంటుంది. ఈ డిబిఎస్టీ కాలేజ్ గురించి ఇంకా మిషన్ ఎడ్యుకేషన్ గురించి అక్కడ స్పీచ్ ఇచ్చేవాళ్ళు అని చెప్పేసి అంటారనమాట. ఇక ఆ పని మీద లాగా ఇక అమెరికా అయితే వెళ్తుంది. ఇక అక్కడ అయితే రిషికి అయితే ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక అక్కడే అయితే రిషిని చూస్తుంది, చాలా షాకింగ్ అయిపోతుంది. డాక్టర్స్ అయితే ఇక సర్జరీ అయితే అయిపోయింది కానీ ఇంకా కొంచెం రెస్ట్ తీసుకోవాలి, ఒక 6 months అన్నా పడుతుంది అని అంటే ఇక రిషి అయితే వసుని చూసి షాక్ అయిపోతాడు. వస్తారా మళ్ళీ నిన్ను చూస్తాను అనుకోలేదని అంటే నేను కూడా సార్ అని చెప్పేసి ఇక ఒక 10 days అయితే వెళ్తుంది కదా ట్రిప్ లాగా. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కొన్ని రకాల మామూలుగా ఉంటాయి కదా మీటింగ్స్, అలాగా ఇక మిషన్ ఎడ్యుకేషన్ గురించి కూడా చేస్తుంది కొన్ని ప్రాజెక్ట్స్ లాగా. అలా చేసి కొన్ని రోజులు అక్కడే ఉండి రిషిని దగ్గరుండి చూసుకుంటూ ఇక నేనైతే కాలేజీని బాగానే చూసుకుంటున్నాను, మను గారు నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, మీరేం కంగారు పడకండి, మీకు త్వరగా నయమైపోతుంది, మీరు మళ్ళీ మామూలు మనిషి అయిపోయి వచ్చేస్తారు అని చెప్పేసి ఇక అక్కడ ఉన్నన్ని రోజులు ఇక రిషికి పక్కనే ఉండి సేవలు అయితే చేస్తూ ఇక తన కంటికి రెప్పలాగా అయితే చూసుకుంటుంది. రిషి కూడా బాగానే ఉంటాడు.
జస్ట్ ఇక అంటే సర్జరీ ఎటు అయిపోయింది కాబట్టి రెస్ట్ తీసుకునే మోడ్లో అయితే ఉండమని చెప్తారు. ఇక అలానే అయితే ఉండి ఇక కొన్ని రోజుల్లో ఇండియాకి అయితే పంపించేస్తామని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇక ఇది ఇలా ఉండంగానే ఇక వస్తారకి ఆ 10 days అయితే అయిపోతాయి. ఇక వస్తారా రిషికి వెళ్ళొస్తానని అయితే చెప్తూ ఉంటుంది. వెళ్ళక తప్పదు సార్, కొన్ని మనం శాశ్వతంగా ఒక్కటిగా ఉండాలంటే అక్కడ కొన్ని పనులు ఉన్నాయి చేయాల్సినవి, వాటన్నిటిని చక్కదిద్దేసి మిమ్మల్ని అయితే తీసుకువెళ్తాం అన్నట్లుగా అయితే ఇక వస్తారైతే చెప్తుంది. ఇక అలా చెప్పిన తర్వాత ఇక ఇండియాకి అయితే వచ్చేసిద్ది. ఇక వీళ్ళు ప్రాజెక్ట్ పని ఎలా అయిందని చెప్పేసి శైలేంద్ర, అనుపమ వీళ్ళంతా కూడా అడుగుతూ ఉంటారు. బాగానే జరిగింది అని చెప్పేసి వచ్చేస్తారు. ఇక రిపోర్ట్ అనేది మినిస్టర్ గారికి కూడా ఇస్తుంది. ఇలా ఉన్నప్పుడు ఇక మను కూడా మను దగ్గరికి వెళ్ళి చాలా thanks, నా ప్రాణాన్ని కాపాడారని చెప్పేసి తనకి thanks అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఈ విధంగా అయితే ఎలా ఉన్నారు సార్ అనేసి అడుగుతూ ఉంటాడు మను. పర్లేదు బెటర్గా ఉన్నారు, ఇక చాలా అయితే నన్ను చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు, మీకు చాలా చాలా thanks అని చెప్పి thanks చెప్పి దూరం చేసుకొని మిమ్మల్ని అని చెప్పేసి మీరు బెస్ట్ ఫ్రెండ్ లాగా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇలా అయితే వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో అయితే చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.